हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ స్టేట్ మేడ్చల్ దగ్గర మనకు నిన్న రైతులు వచ్చారు. వాళ్ళు వచ్చేసి ఒక 40 గొర్రెలు సెలక్షన్ మీద పట్టుకున్నారు. ఈ వీడియోలో అమ్మడానికి ఇంకా చాలా గొర్రెలు ఉన్నాయి, అవి కొద్దిపాటిగా చూపించను. అలాగే ఈ వీడియో కాన్సెప్ట్ ఒక్క నిమిషం మాట్లాడతాను. సో ఇది అయితే అమ్ముడు పోయిన జీవాలు, ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది, ఎలాంటి గొర్రెలు కొన్నారు, వాటి ధర ఎంత పడింది అనేది చెప్పుకోవడానికి. సో మన ఛానల్లో వచ్చేసి ఇలాంటి వీడియోస్ వేయలేదు మనం, అంటే ఇంతకుముందు వేసేవాళ్ళం కాదు. ఎందుకు వేయలేదంటే ఇవి రెండు ఉన్నాయి, ఇలాంటి వీడియోలు ఇంకా రెండు ఉన్నాయి. రైతులు పంపించినట్టు అమ్ముకోవడానికి పొట్టేళ్ళు అనేసి, ఆవులు గేదెలు అనేసి ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. అవన్నీ ఎడిట్ చేసుకోవడానికి టైం కుదరదు. సో నేను ఇది వాళ్ళు కొన్నారు అయిపోయింది, వాళ్ళు అమ్మారు అది కూడా అయిపోయింది, దీనివల్ల వేరే వాళ్ళకు ఉపయోగం లేదు. సో ఇదే టైంలో నేను కనుక ఎవరైనా పంపించుండే, రైతులు పంపించుండే వీడియో ఎడిట్ చేసుకుంటే వాళ్ళ గొర్రెలు అమ్మడానికి అవకాశం ఉంది, లేదా వాళ్ళ ఆవులో గేదెలు అమ్ముడుపోవడానికి అవకాశం ఉంది. సో ఈ వీడియోలు ఇప్పుడు ఎందుకు పెడుతున్నామంటే పెట్టాల్సి వస్తుంది. అంటే హిందీలో ఒక మాట అంటారు, జో దిఖేగా వై బికేగా అనేసి, ఏదైతే కనిపిస్తుందో అదే అమ్ముడుపోతుంది అనేసి దానికి అర్థం. సో ఇలాంటివి మన 6 సంవత్సరాల నుంచి అవతల వ్యక్తి ముఖం మనం చూడలేదు, మన ముఖం ఆయన చూడలేదు. యూట్యూబ్లోనే పరిచయంతో కొన్ని వేల జీవాలు పంపించున్నాం. అంటే వాళ్ళు అమౌంట్ పంపించేస్తే మేమే డబ్బులు పంపించున్నాం, వాళ్ళు వచ్చినాక ఇప్పించున్నాం, ఇలాంటివి చాలా చేసినాం. కానీ అది పబ్లిష్ చేసేవాళ్ళం కాదనమాట. ఇప్పుడు చేయాల్సి వస్తుంది, అంటే కాంపిటీషన్ వల్ల చేయాల్సి వస్తుంది. సో అది కొద్దిగా ఇబ్బందిగానే నాకు ఉంది ప్రస్తుతానికి. ఎందుకంటే ఈరోజు 7 వీడియోలు అప్లోడ్ చేస్తే ఇంకా ఒక 10 వీడియోలు ఏమో ఉన్నాయి రైతులు అమ్ముకోవడానికి. సో రేపు మళ్ళీ ఈరోజు రాత్రికి బయటకు వెళ్తున్నాను, మళ్ళీ రేపంతా బిజీగా ఉంటాను. అలాంటి టైంలో ఈ వీడియోలు ఎడిట్ చేసుకోవడం అనేది కొద్దిగా కష్టంగా ఉంది. కాకపోతే తప్పటం లేదు, వీడియోలు ఎడిట్ చేయాల్సి వస్తుందన్నమాట. ఈ వీడియోస్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నా దగ్గర ఇలాంటి గొర్రెలు ఉన్నాయి, నేను అమ్ముతాను అనేసి నేను పబ్లిష్ చేయకపోతే మనకు పని ఉండదు. సో అందుకనే కాంపిటీషన్ వల్ల ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే ఇది పెద్దగా మనసు రావటం లేదు. అంటే ఈ 2 నిమిషాల టైము వేరే వాళ్ళ కోసంగా కేటాయిస్తే అవతల వాళ్ళ పని అయిపోయేది అనేది నా ఒపీనియన్. సో ఇంకపోతే ఇక్కడ వీడియోలో వచ్చేసి ఇంకా గొర్రెలు అనేటివి చాలా అమ్మకానికి అనేటివి ఉన్నాయండి. 160 గొర్రెలు, 50 పిల్లలు ఒక కట్ట ఉంది. 42 గొర్రెలు ఒక కట్ట ఉంది. 54 గొర్రెలు ఒక కట్ట ఉంది.
ఇలాంటి కట్టలు చాలా ఉన్నాయి. అవన్నీ విడివిడిగా తీయాలంటే మళ్ళీ టైం పడుతుంది, రేపు వీడియో ఎడిట్ చేయలేము కాబట్టి సింపుల్గా ఇట్లా చూపిస్తా ఉన్నాను. సో ఒక్కొక్క కట్ట గురించి మాట్లాడుకుందాం మనం. ఒక కట్టలో ఫస్ట్ కట్ట వచ్చేసి 160 ఉన్నాయండి. 160 గొర్రెలో వచ్చేసి 50 పిల్లలు ఉన్నట్టున్నాయి. దాంట్లో మనకి 50 కావాలన్నా 100 కావాలన్నా ఇస్తానన్నారు. 54 గొర్రెలు ఒకటి ఉంది కట్ట, అది కూడా ఒక మంచి ప్రైస్కే మీకు వచ్చే అవకాశం ఉంది. 42 గొర్రెలు ఒకటి ఉంది, దాన్ని ఆల్రెడీ మనం బేరం చేసేసాం. 42 గొర్రెలు ఒక కట్ట ఉందన్నమాట. మనం ఎంతసేపు బేరం చేసినా ఆయన దిగలేదు. దాని ఫైనల్ ప్రైస్ వచ్చేసి 26,000 మీద ఆగిపోయినారు ఈ గొర్రెలే. ఈ గొర్రెలు వచ్చేటప్పటికి 41 గొర్రె ఒక పొట్టేళ్ళు, అది కూడా గొర్రె లెక్కకే వస్తుంది. దీనికి మేము చాలాసేపు బేరాలు చేసాం, ఆయన దిగే ప్రసక్తే కనపడటం లేదు. 26,000కైతే ఫైనల్గా ఈ కట్ట అనేది అమ్మకానికి ఉంది. ఈ కట్టతో పాటుగా మళ్ళీ ఇంకా 104 గొర్రెలు 29 పిల్లలు ఉంది, అలాంటి కట్ట ఒకటి ఉంది. 68 మొత్తానికి ఒక 500 గొర్రెలు మన చేతిలో ఉన్నాయండి. మీరు ఎవరైనా గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు వస్తే చుట్టుపక్కల పల్లెల్లో తిరిగేస్తే మనకు ఇంకొక 500 గొర్రెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. ఇంకా ఫైనల్గా మన కట్ట బండి వచ్చేసింది, అమౌంట్ క్లియర్ అయిపోయింది, లోడ్ అనేది ఎత్తుతున్నాం. సో దీంట్లో నుంచి మనకు ఇక్కడ కనిపించే ఈ స్క్రీన్ మీద కనిపించే గొర్రెలు అనమాట నిన్న కొనింది. అంటే శనివారం ఆదివారం రోజు కొన్నారనమాట ఈ కట్ట. మొత్తం 49 గొర్రెలు ఈ కట్ట వచ్చేసి. 49 గొర్రెల్లో పొట్టేళ్ళు కూడా మనకు గొర్రె ధరకే వచ్చింది. దీంట్లో కూడా 49లో 9 గొర్రెలు తీసేసాం. ఆ తీసేసిన గొర్రెలు ఏంటంటే రంగులు ఉండేటివి. ఆ మచ్చల గొర్రె ఒకటి, నలుపు 2, ఎర్రది ఒకటి, ఈ రకంగా ఒకటి. ఒక గొర్రెకి దగ్గు ఉండింది, ఆ గొర్రెని తీసేసాం అనమాట. మొత్తం 9 గొర్రెలు తీసేసి బేరం చేసాం. సో బేరం కూడా నాకు తెలిసి మంచిగానే సెట్ అయింది. ఆ గొర్రె సైజుకి ఆ ధరకి, మొన్న నాకు ఆయన చెప్పిన ధర ఈరోజు అమ్మిన ధర నీట్గానే సెట్ అయిందనేసి అనుకుంటున్నాను. సో బ్రదర్ శనివారం రోజు రాత్రి వచ్చి స్టే చేసుకున్నారు తెలంగాణ నుంచి. అక్కడికి వస్తే రూమ్లు అవన్నీ కూడా మనం దగ్గరుండి మాట్లాడి ఇప్పిస్తాం. సో పొద్దున్నే లేచి మనం ఫామ్ దగ్గరికి వెళ్ళాం. ఈ రైతు దగ్గరికి ఇంటికాడికి వెళ్ళేసి 1కి 4 గంటలు ఆయన రైతు కూడా మాట్లాడి ఉన్నారు. సో అది కూడా విన్నాం మనం. 1కి 4 కట్టలు తిరిగి చూసి ఫైనల్గా ఈ కట్టకాడికి బేరం అయినాం. సో బేరం చెప్పేటప్పుడు అయితే చాలా దూరం చెప్పారండి. ఎంత అనేది రైతు మాటల్లోనే విందాం. ఎవరైతే కొన్నవాళ్ళు బేరం చెప్పేటప్పుడు చాలా పైకి చెప్పారు. సో ఫైనల్గా మనం బేరం తెగే విషయానికి వచ్చేటప్పటికి నీట్గానే బేరం తెగిందనేసి మనం అనుకోవచ్చు అనమాట. సో నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం ఇలాంటి వీడియో ఇంకొకటి ఉంది. 128 గొర్రెల్లో 100 గొర్రెలు సెలక్షన్ మీద, ఆ 39 గొర్రెలు రిజెక్ట్ చేసి 100 గొర్రెలు అనేటివి కొన్నాం. ఆ వీడియో కూడా వస్తుంది రేపు ఎల్లుండి, అంటే రేపు ఎడిట్ చేయలేము, ఎల్లుండి వస్తుంది ఆ వీడియో. సో ఈ 49 గొర్రెలు వచ్చేసి మనకు 9 గొర్రెలు తీసేసిన తర్వాత 40 గొర్రెలు అనేది పట్టుకున్నాం. సో అమౌంట్ మొత్తం క్లియర్ అయిపోయింది, బండి వచ్చేసింది. ఇక్కడ నిన్న అక్కడే నిలబడేసి మన వీడియో ప్రాక్టికల్గా ఆ సౌండ్లు ఆ మనుషులు అంతా అలాగే వస్తుంది. ఇలా ఎడిట్ చేయము మనం వీడియోస్ని. ఇలా ఎడిట్ చేస్తే నాకు నచ్చదు, ఆ ఫ్లేవర్ ఉండదు, ఆ వాతావరణం ఉండదు ఇలా సైలెంట్గా కూర్చొని మాట్లాడుకుంటే. అక్కడ ఏం జరిగిందంటే పక్క ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటే పల్లెలు కదా, ప్రతి ఒక్కరు రైతు ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ వచ్చేసారు, దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 మంది వచ్చేసారు వాళ్ళు ఈ దొడ్డిలోకి. ఈ దొడ్డిలోకి వచ్చేసి ధర ఎంత అనేసి ఒకరు, ఇంత తక్కువ ఎందుకు ఇచ్చావనేసి ఇంకొకరు, ఇన్ని సూడి గొర్రెలు అనేసి ఇంకొకరు, ఎత్తలేమనేసి ఇంకొకరు, ఇట్లా రకరకాలుగా మాటలు గలబా ఎక్కువైపోయింది అనమాట. సో అందుకనేసి అప్పుడు ఆ టైంలో అక్కడ వీడియో మాట్లాడలేదు, సైలెంట్గా వీడియో తీసుకునేసి ఇక్కడ తీసుకున్నాం. సో గొర్రెలు అయితే పర్వాలేదండి, నాకైతే బాగానే నచ్చినాయి. ప్రతి ఒక్క గొర్రెను కూడా మనం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫార్మర్స్, వాళ్ళు పట్టి చూసుకున్నారు. నాకు ఇది వద్దు అన్నదాన్ని నిలబెట్టి మరీ తీసేశారండి. నాకు వద్దంటే వద్దు, ఇది నేను దాన్ని తీసేస్తాననేసి నిలబెట్టి తీశారు. సో ప్రతి రైతు కూడా అలా తీయరండి, అది కూడా గుర్తుపెట్టుకోవాలా. అందరూ తీయరు అలాగా, ఎవరో ఒకరు ఇద్దరు సరే పర్వాలేదు మేపుకోవడానికి పోతున్నారు, ఆ 2 గొర్రెలు తీసి 3 గొర్రెలు తీసి అంటారు. రైతు వారిగా గొర్రె తీయడం అనేది జరగదు, చాలా కష్టం అది. వాళ్ళు తీయకుండా మొత్తం కట్ట మీదనే బేరాలు చేస్తారు. సో బండి లోడ్ అయిపోయింది. ఆయన రైతు మాట్లాడుతున్నారు, ఎంత అమ్మారని ఎంత కొన్నారనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ఇది రిజెక్ట్ చేసిన గొర్రెలు అనమాట. సో ఆయన చెప్పే ముందు నేను కూడా ఒకసారి చెప్పేస్తాను. 49 గొర్రెల్లో 9 గొర్రెలు రిజెక్ట్ చేసిన తర్వాత 40 గొర్రెలు వచ్చేసి జత. గుడ్ ఈవినింగ్ బ్రదర్, ఏం పేరు అన్నారన్నా?
గుడ్ ఈవినింగ్ అన్న. నా పేరు తిరుపతి,
తిరుపతి గారు. బ్రదర్ మీ పేరేమన్నా? జానీ గారు. ఎక్కడి నుంచి అన్నా మనం?
తెలంగాణ రంగారెడ్డి డిస్టిక్, తలకొండపల్లి మండలం. మేము ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్
తెలంగాణ రంగారెడ్డి డిస్టిక్ నుంచి. సో ఎన్ని గొర్రెలు కొని ఉన్నామన్నా మనం ఇప్పుడు?
40 గొర్రెలు,
40 గొర్రెలు. అంటే మనం రావడం కూడా 40 అనేసుకే వచ్చాం లెక్కకి.
40 అనే వచ్చినాం.
ఎన్ని కట్టలు చూసామన్నా ఇక్కడ పక్కన?
దాదాపు ఒక 3 దగ్గర దగ్గర చూసినాం,
40 గొర్రెల కట్టలు 3 చూసాం.
3 చూసినాం,
పెద్ద కట్టలు ఇంకొక 3 ఉన్నాయి, 6 కట్టలు చూసాం.
ఇంకా 3 చూసినాం, 6 కట్టలు చూసినాం.
సో ఎలా ఉన్నాయి నా గొర్రెలు మీరు చూసిన 3 కట్టల్లో ఎలా?
3 కట్టల్లో మాకు కొంచెం ఇవి బాగా అనిపించినాయి. ఇవి ఇక్కడ తీసుకున్నాం.
సో ఇవి వచ్చేటప్పటికి మనకు ఎన్ని తీసామో, ఎంత ఉండింది ఈ కట్ట మొత్తం? ఇది
ఇవి దాదాపు 49 ఉన్నాయి.
49లో 9 రిజెక్ట్ చేసాం,
తీసేసి 40 తీసుకున్నాం.
40 తీసుకున్నారు. ఎలా పడింది నా బేరం ఇది? మన
రేట్ అయితే మంచిగా పడ్డది.
అంటే బేరం వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారనేసి
వాళ్ళు 28.5 చెప్పిర్రు, 28,500 చెప్పిర్రు.
28,500 బేరం చెప్పారు. మనం ఎన్ని కొన్నా, ఎంత కొన్నామన్నా?
మేము 24,000కి తీసుకున్నాం జోడి. అందులో ఒక పిల్ల కూడా వచ్చింది, జత జోడి ఒక పిల్ల వచ్చింది.
24,000కి జత కొన్నాం మనం, ఒక పిల్ల వచ్చింది, మిగతా అన్ని సూడి గొర్రెలు. పెద్ద సైజులు ఎలా ఉన్నాయి మనం చూసిన అన్ని కట్టల్లో కూడా ఈ సైజు కొద్దిగా బెటర్గా ఉంది.
మిగతా సుడి గొర్రెలు. ఎందుకంటే సైజు బాగున్నది, మంచిగా బెటర్గా ఉన్నది.
సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న?
మాకు ఇక్కడ నుంచి 18,000 పడుతుంది.
18,000 బండి కిరాయా, టోల్ గేట్లు, పోలీస్ ఖర్చులు అవి సపరేట్ మళ్ళా వాటి గురించి.
టోల్ గేట్
సో మొత్తానికి పల్లెల్లో మీరు అనుకున్నట్టుగా గొర్రెలు ఉన్నాయన్న?
మంచిగా ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయి. సంతోషం అన్న. మీరు బెస్ట్ 900 కిలోమీటర్ వస్తుంది,
ఎన్ని కిలోమీటర్లు కూడా వస్తుంది వాళ్ళకి?
అవును, 450 up and down 900.
సారీ 450 కిలోమీటర్స్ వస్తుంది. Up and down 900 kilometre, 450 కిలోమీటర్లు అనేది ఉంది ఇక్కడికి నుంచి. సో ట్రాన్స్పోర్ట్ కూడా మనకు 18,000 అనేది బాడుగ పడింది. సో బెస్ట్గా మీరు అనుకున్నట్టుగా ఇది రీచ్ అయిపోయి నెక్స్ట్ బ్యాచ్కి మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మేము కూడా అట్లే అనుకుంటున్నాం. మంచి ఈ బ్యాచ్ తీసుకున్నవాడు వచ్చే బ్యాచ్ కూడా తొందరనే మంచి తీసుకోవాలి.
తప్పకుండా అన్న,
గత 3 సంవత్సరాల నుంచి మేము ALIKHANKRK ఛానళ్ళు చూస్తూ ఉంటాం. అవి ప్రతి వీడియో ఫాలో అవుతుంటాం, షేర్ చేస్తుంటాం.
సంతోషం అన్న.
కాబట్టి అది ఆ వీడియో ద్వారానే మేము అలీఖాన్ను సంప్రదించి ఇక్కడ వచ్చి గొర్రెలు తీసుకుంటున్నాం. మళ్ళీ ఇంకా కూడా వేరే ఫామ్స్ మళ్ళీ పెద్ద ఎత్తున పెట్టాలనుకుంటున్నాం.
చూసుకోవడం జరిగింది.
మళ్ళీ పొట్టేళ్ళు గొర్రెలు తీసుకొని.
ఇది ట్రయల్ రూపంలో ఈ బ్యాచ్ చూడాలనేసి.
ఇది బ్యాలెన్స్ ఏదైనా తక్కువ ఉన్నా కూడా అలీఖాన్ పంపిస్తున్నాడు చెప్పు.
సో <laughs> అది వద్దులే అబ్బా. సంతోషం అన్నయ్య. ఓకే అన్న, జాన్ అన్న, కలుద్దాం అన్న.